బోత్ నియోజకవర్గంలోని ప్రధాన పట్టణమైన ఇచ్చోడాలో దశాబ్దాలుగా దేవానంద్ సన్ ఆఫ్ కిషన్ అను వ్యక్తి తప్పుడు కుల ధృవీకరణ పత్రం పొంది ఇచ్చోడాలో ఎంపీటీసీగా గెలుపొంది నేడు తన కూతుర్లను కూడా సర్పంచ్లుగా గెలిపించుకొని గిరిజనుడు కాకున్నా నేను గిరిజనుడే అని చెప్పుకున్న వ్యక్తి దేవానంద్. ఇతని యొక్క కుటుంబం మొత్తం బజారత్నూరు మండలంలోని దిగ్నూరుకు చెందిందిగా తెలుస్తున్నది. 1976 ఓటర్ లిస్టు ప్రకారం ఇతని తండ్రి కిషన్ దిగ్నూరు ప్రాంతానికి చెందినవాడు. మెల్లమెల్లగా ఇతను కాంట్రాక్టర్గా ఎదిగి ఏజెన్సీ ప్రాంతంలో ఎస్టీలు మాత్రమే పనులు చేయాలనే రూల్ ఉండడం వల్ల అప్పుడు ఎస్టీ సర్టిఫికేట్ ని తీసుకోవడం జరిగింది. అక్రమంగా ఎస్టీ సర్టిఫికేట్లు తీసుకొని ప్రజలను మభ్యపెట్టి ఇచ్చోడాని తన రాజకీయ వారసత్వంగా తన కూతుర్లను పెట్టుకొని సర్పంచ్గా గెలవడం జరిగింది. అత్యంత దారుణమైన పరిస్థితులను ఇచ్చోడడం మనం చూస్తున్నాం. అందరినీ బెదిరించి దాదాపు 50 ఎకరాల ల్యాండ్ ని అతను తన పేరున రాయించుకున్నాడు. గిరిజన చట్టాలను తూట్లు పడిచి గిరిజనులను మచ్చిక చేసుకొని ఒకరిద్దరు సాక్షులతో తను గిరిజనుడిగా చలామణి అవుతున్నారు. ఇంతటి దారుణాన్ని కూడా ఇప్పటి వరకు ఇచ్చోడ మండల అధికారులు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారు. తప్పకుండా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకుల దగ్గరికి ఇతని యొక్క మొత్తం డేటాను ఇవ్వడం జరుగుతుంది. ఇతని మీద తక్షణమే చర్య తీసుకోవాలని. అతను బేల్దార్ ఓడ్ కులస్తుడు, తప్పుడు ధృవీకరణ పత్రం పొంది ఇచ్చోడాలో తను రాజకీయంగా ఎదగాలనే దురుద్దేశంతో గిరిజనుల యొక్క లక్ష్యాలను, గిరిజన యొక్క సంస్కృతిని అతను దాడి చేస్తూ ఇతను ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఇచ్చోడ ప్రాంతాన్ని ఏలుతున్నాడు. తక్షణమే ఇతని మీద చర్య తీసుకోవాలని బోత్ నియోజకవర్గ బంజారా సంఘం నుంచి తెలియజేయడం జరుగుతుంది.